Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన వీడియో ఏంటంటే, మేము అనుకోకుండా సడన్గానండి బయలుదేరి పిక్నిక్కి వెళ్ళాం. 6 ప్లేసెస్ చూసాం. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్లేస్ చెప్తూ పేరు చెప్తూ వర్ణిస్తుంటాను. ఫస్ట్ మేమందరం ఎక్కడ ఒక దగ్గర గ్యాదర్ అవుతాం, ఎక్కడ ఎక్కాం, బస్సు ఎక్కాం, ఎలా ఎక్కాం అదంతా ఫస్ట్ వీడియో అంతా Padma Nadiminti Talesలో పెడుతున్నాను. సెకండ్ వీడియో మిగిలినదంతా కూడాను బేబక్క లాక్స్లో పెడతాను, అందులో చూడండి. మళ్ళీ థర్డ్ వీడియో ఇందులో పెడతాను. కొంచెం పెద్ద వీడియోలు అనమాట, అందుకే 3-4 వీడియోలు రావచ్చు బహుశా నేను అనుకోవడం. స్వర్ణగిరి వెళ్ళాము, అన్నీ వెళ్ళాము, అన్నీ పెడతాను. స్కిప్ చేయకుండా అన్నీ చూసి నాకు సపోర్ట్ చేయండి. చెప్పాను కదా, ఒక వీడియో అందులోనే, ఒక వీడియో అందులోనే. మొదటి ఫస్ట్ వీడియో Padma Nadiminti Talesలో పెడతాను, సెకండ్ వీడియో బేబక్క లాక్స్, మళ్ళీ థర్డ్ వీడియో ఇందులో పెడతాను. ఇలా అంతా చూడండి, ఎలా ఉందో చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you. పదండి వీడియోలోకి.
Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మేము పిక్నిక్కి వెళ్తున్నాం అనమాట. 19 మంది కలిసి వెళ్తున్నాము. 22 సీటర్స్ ఉన్న బస్సు బుక్ చేసుకున్నాము. అంటే ఇద్దరు అనుకోకుండా డ్రాప్ అయిపోయారు, అందుకని మేము అందరం వెళ్తున్నాము. ఇదంతా కలిసి ఒక దగ్గర గ్యాదర్ అవుతామండి. మేము ఎప్పుడు కూడా ఎవరి మానాన్ని వాళ్ళు వెళ్ళిపోవడం కాదనమాట. ఇక్కడ ఎన్ఆర్ టవర్స్ అని మెయిన్ రోడ్ మీద, ఏసురావు నగర్ మెయిన్ రోడ్ మీద ఉంటుంది. అక్కడ మేము గ్యాదర్ అవుతాం అందరం. మార్నింగ్ 6:30కి అనుకున్నాం, అందరూ 6:30కి. నేనే ఇంకా కొంచెం ఒక 10 మినిట్స్ లేటుగా వచ్చాను, కానీ అందరూ 6:30 అంటే 6:30కి వచ్చాము. ఇక అందరం కూడా గ్రూప్ ఫోటో తీసుకుంటే ముందు స్టార్టింగ్లో గ్రూప్ ఫోటో తీస్తాం. ఇక వీడియో తీస్తున్నారు విద్య అని, ఆవిడ కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, అందుకే ఆవిడ కూడా వీళ్ళ వీడియోలు తీస్తున్నారు. అదిగోటి ఈవిడ భవానీ అనమాట. ఈవిడ వైజాగ్ నుంచి వచ్చారు ఈవిడ ఇప్పుడు. అంటే మా ఫ్రెండ్ రజనీ వాళ్ళ అక్క అనమాట. అలాగే వీళ్ళందరూ అనమాట. ఇదిగో ఇలా అందరూ ఏంటండి మీరు అనుకుంటున్నారా ఆడవాళ్ళు ఎందులోని తగ్గేదేలే అనుకుంటున్నారు అందరూ. ఏమిటి ఆడవాళ్ళు అల్లరి, ఎంత అల్లరి చేసామో బస్సులో అంతా మీరు చూస్తే ఆశ్చర్యపోతారనమాట. గేమ్స్ ఆడతాం బస్సులోని, కూర్చొని స్నాక్స్ పట్టుకెళ్తాం, తింటాం. అంటే మనిషి ఒక రకం స్నాక్ అని రాసేసుకుంటాం స్లిప్పులు కూడా అనమాట. అందరం రాసేసుకొని స్లిప్పులు రాసుకొని చక్కగా అందరం తీసుకొని ఏ స్నాక్ ఎవరికి ఏ స్నాక్ తెస్తే అది తింటూను కబుర్లు చెప్పుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ భజన్స్ పాటలు రకరకాలుగా ఏవి కావాలో అలా ఎంజాయ్ చేస్తుంటాం. ఈవిడే అనమాట యూట్యూబర్. ఈవిడ కూడా యూట్యూబ్ నుండి విద్య అని, విద్యా స్టోరీస్ ఫర్ you అని ఆవిడ ఛానలు ఆవిడది అనమాట. ఇక అందరూ అయిపోయింది. అయితే నేను ఏంటంటే చిన్న వీడియో మిస్ అయ్యాను. ఏంటంటే ఇక నిల్చున్న రత్న అని, అంటే మేము ఒక్కొక్కడికి ఒక్కొక్క పని షేర్ చేసుకుంటామండి. ఆ రత్న అన్న ఆవిడకేమో 20 number seat numbers 1 to 20 రాయమన్నాను. రాసిన తర్వాత ఆవిడ స్లిప్పులు అక్కడ వేస్తారు. వేసిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్లిప్పు తీస్తాం. ఎవరికి ఏ నెంబర్ వస్తే ఆ నెంబరు అక్కడ బస్సులో ఆ నెంబర్లో కూర్చోవాలి. ఒకళ్ళు ముందు ఒకళ్ళు వెనక అలా కూర్చోకుండా అంటే ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కూర్చోకుండా ఏమైతుందంటే అందరికీ కంఫర్ట్ కావాలని చెప్తారు, ముందునే కూర్చుంటారు. వెనకాతల వాళ్ళు ఎవరు వెళ్ళరు కదా. లాస్ట్ కొంచెం లేటుగా ఎక్కిన వాళ్ళు వెనకాతలకి వెళ్తే వాళ్ళు ఒక్కళ్ళే వెనకాతల కూర్చోవాలన్నా వాళ్ళకి చాలా ప్రాబ్లం కదా. అందరూ కూడా పైన కింద కూర్చుంటేనే బాగుంటుంది. అందుకని అంటే కింద వెనక ముందును, సారీ పైన కింద వెనక ముందును. ఇగో ఈ అమ్మాయి బాగా లేటుగా, ఈ అమ్మాయి వల్ల మాకు పావు గంట 20 నిమిషాలు లేట్ అయింది. పద్మావతి తన పేరు కూడాను వచ్చింది. తన పాప కొంచెం దూరం నుంచి రావాలండి, మనం అనడానికి లేదు, పాప రావాలి కదా. ఎర్లీ మార్నింగ్ ఇంట్లో చూసుకోవాలి. 6:30 కంటే 6:45కి వచ్చింది. 7 ఇంకో మాధవి ఈవిడ బస్సుకి వెళ్తాం, అందరం వెళ్ళిపోతున్నాం అనమాట. ఒకళ్ళు ఒకళ్ళు లగేజ్ పట్టుకొని బస్సు ఎక్కిస్తున్నాము. ఆ నెంబరింగ్ ప్రకారం కూర్చుంటాం ఫ్రెండ్స్, మేము ఎలా పడితే అలాగే కూర్చొని. ఇక రత్న ఈవిడ నెంబర్స్ వేశారు. వీళ్ళందరూ మీకు తెలిసిన వాళ్ళే కదా మా కిట్టీలన్నీ. రమా, సారీ ఫ్రెండ్స్, కొంచెం వీడియో కొంచెం ఇటు అటు అయింది, కొంచెం అంటే నేను తీయడంలో, నేను కెమెరా తిప్పడంలోని, కానీ మరి మళ్ళీ ఇప్పుడు దాన్ని నేనేమీ చెయ్యలేను కదా, అందుకు తీస్తున్నాను. ఈవిడ వరలక్ష్మి గారని ఆవిడ వాళ్ళ చుట్టాలు మొత్తం చెప్పాను కదా, అంతమంది 19 మంది ఆడవాళ్ళం అంటే ఆడవాళ్ళ మజాకా. చూడండి ఏమి గోల్లో ఏం అరుపులో అన్నీ మధ్య మధ్యలో వాళ్ళ కేకలు వాళ్ళ అరుపులు కూడా మీకు వీడియోలు పెట్టి చూపిస్తుంటాను. ఇక ఒకళ్ళు ఒకళ్ళు బస్సు ఎక్కుతున్నారనమాట. వీళ్ళందరంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, రత్న ఇంకొక పద్మగారని ఎర్రచీర కట్టుకొచ్చారు ఆవిడ. వాళ్ళకంటే బస్సు సీట్స్ని చూడడం, ఎవరెవరికి ఏ నెంబర్స్ వచ్చాయో వాళ్ళ బస్సులో కూర్చునే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. ఇగో ఈవిడ మాధవి ఎక్కుతున్నారు. తెలిసిన వాళ్ళే వీళ్ళందరూ, మీకంటే ఇదివరకు ఆల్రెడీ నా వీడియోలు చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. వసంత తను, వీళ్ళందరూ మా కిట్టి వాళ్ళు అనమాట. కొంతమంది కాదులేండి, కొంతమంది బయట వాళ్ళు కూడా వస్తారు. ఏదైనా బస్సు కింద నుంచి ఒకడు ఒకడు మెల్లిగా ఎక్కుతున్నారు. ఇక బస్సులే. ఇక ఈవిడ భారతి అండి. ఈవిడికి ఆ మాధవి అని చూపించాను. ఆవిడకి ఏంటంటే డ్రైవర్ని ఇన్ఛార్జ్గా ఇచ్చాం. అంటే డ్రైవర్కి రూట్ వాళ్ళకి రూట్లు చూడడం అన్నీ తెలుసు బాగాను. అందుకని డ్రైవర్ని ఎక్కడ ఆపాలి, ఎక్కడ తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి నెక్స్ట్ ఇవన్నీ కూడా వాళ్ళకి అలాగనమాట. ఇలా అంటే ఏం లేదండి, ఒక్కళ్ళే చేసి అబ్బా మేమే చేసేసాము వాళ్ళు చేయలేదు అని కొంతమంది ఇదైపోతారు, ఫీల్ అయిపోతుంటారు. అలా కాకుండా ఇప్పుడు ఈ కింద నిల్చున్నారా రజనీ, ఇంకొక ఆవిడ రమ అని చూపించానా, వాళ్ళిద్దరికీ అంటే క్యాషియర్. వాళ్ళిద్దరు ఎప్పుడు మేము కిట్టీలకి పిక్నిక్లకి వెళ్ళినా ఎక్కడ ఏ ఇది కావాలన్నా వాళ్ళిద్దరే చేస్తారండి. డబ్బులు వాళ్ళకి ఇస్తాం, వాళ్ళే కలెక్ట్ చేస్తారు, వాళ్ళే ఖర్చు పెడతారు, వాళ్ళే లెక్కలు చెప్తూ ఉంటారు. ఇదిగో ఎక్కుతున్న ఆవిడ మల్లేశ్వరి గారు. ఆవిడ ఒకప్పుడు మా కిట్టీయే, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి ఆవిడ ఉండట్లేదు. ఇదిగో రమా వసంత పక్కన ఉన్నవాళ్ళు, ఇగో వీళ్ళిద్దరు వెనకాతల. అంటే నెంబర్ వారీగా ఎవరి నెంబర్లకి తగ్గట్టు వాళ్ళకి సీట్లు వచ్చాయి, నెంబర్ వారీగా కూర్చున్నారు చక్కగాను. అసలు ఇలా చేస్తేనండి గొడవలు ఉండవు కదండి. అంటే అసలు మా బ్యాచ్ గొడవల బ్యాచే కదండి, నవ్వుల బ్యాచ్. మా బ్యాచ్ పేరు ఏం చెప్పాలి, నవ్వుల బ్యాచ్ అని చెప్పాలి. ఇగో రత్న ఈవిడే కిట్టీల నెంబర్లన్నీ రాసుకొచ్చారు, చక్కగా వేశారు, తీయించారు, అందరినీ కూర్చోబెట్టారు ఎవరి సీట్లో వాళ్ళని. అరుగో రమ ఆవిడ వెనకాతలకు ఉన్నారు కదా, ఆవిడ క్యాషియర్. అయితే అందరినీ కూర్చోబెట్టారు అన్నీ చక్కగా. నాకు ఈవిడ పద్మగారు అంటాము, ఈవిడను ఆ రత్న వీళ్ళిద్దరు కూడా ఇచ్చేసారు. ఇక ఈవిడ నాకు ఎక్కువగా నా వీడియోలు సహకరించింది భారతీయే ఈవిడేనండి. నాకు వీడియోలు తీశారు, అన్నీ మీరే తీస్తున్నారు. కానీ ఆవిడ మంచి ఫోటోగ్రాఫర్ అండి, చాలా బాగా వీడియోలు ఫోటోలు తీశారు. ఇగో ఈవిడ భారతీయను, ఇగో రజనీ అని వీళ్ళిద్దరు ఏంటంటే కొబ్బరికాయ దిగదూర్చారు. ముందు బస్సుకు పూజ చేసే కదండి బయలుదేరుతాము. అయితే వీళ్ళు ఏం చేశారు, బస్సుకు చిన్న కామెడీ అయిందండి. దిగదూర్చిన తర్వాత వాళ్ళు కొట్టారు, నన్ను కొట్టమన్నారు. నాకు బలం తక్కువైందంటే నేను కొట్టేసాను, ఆ కొబ్బరికాయ వెళ్ళి ఎక్కడికో పడింది, ఆ దాని మించి ఇంకో కారు వెళ్ళిపోయింది. దీంతో ఇదిగో ఆ రజనీ ఉన్నారు కదా, గొప్ప నవ్విచ్చేసింది మమ్మల్ని. ఇంకో కారు గించి వెళ్ళిపోయిందో ఏంటండి పద్మగారు ఎలాగని ఏమి అయితే అగో చూడండి, ఈ భవానీ అన్న ఆవిడేమో గేమ్ పెట్టారు, ఏదో క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్కి మాధవి అన్న ఆవిడ ఆన్సర్ చెప్పారు. బస్ ఎక్కగానే గిఫ్ట్ ఇచ్చారు. బాగా ఫ్రెండ్స్ అనమాట అందరమును, అందుకని అలా సరదాగా గిఫ్ట్లు కూడా ఇచ్చుకున్నాం అందరికీ అందరమును. అదిగో ఆవిడకి ఇచ్చిన గిఫ్ట్ ఆవిడ చూపిస్తున్నారు. చూసారా మాకు, మీరు అనుకుంటున్నారా చూసి ఇంతమంది పెద్దవాళ్ళతో ఎలాగని ఎంత కేకలు అరుపులో చూసారా. అసలు అవన్నీ ఫుల్గా పెడితే మీరు కూడా ఎంత ఎంజాయ్ చేస్తారు. కానీ యూట్యూబ్ రూల్ ప్రకారం పెట్టకూడదు కాబట్టే కేకలు అరుపులు పెట్టలేదు. అదిగా అయిపోయింది. ముందు రేణుకా అమ్మ తల్లి గుడి, సిరి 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 రేణుకా అమ్మ తల్లి గుడి అని ఉంది, అక్కడికి వచ్చాము. అక్కడికి వచ్చి ఇక ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బస్సు దిగుతున్నాము. ముందు నేను దిగి అందరికీ వీడియోలు అనమాట. బస్సు దిగింది సరదాగా ఉంటుంది కదండి ఫ్రెండ్స్తో వెళ్ళడం, ఎంజాయ్మెంట్. అసలు ఎంత ఎంజాయ్మెంట్ చేసాము, ఎంత ఎంజాయ్ చేసాము అసలు చెప్పడానికి కూడా లేదు. అంటే ఒక సంవత్సరం బూస్టింగ్ మాకు వచ్చినట్టే. అందరం కొంచెం పెద్దవాళ్ళు అంటే వయసు కన్నా ముందు అందరికీ కాళ్ళ నొప్పులు, అందరం ఎక్కుతున్నాం దిగుతున్నాం బస్సులు కదా, కొంచెం కష్టమైనా ఎవ్వరూ ఏమీ తగ్గేదేలే అన్నట్టు చూసారు. ఆడవాళ్ళు ఎందులోని తగ్గేదే లేదన్నట్టు చూసారు. 19 మందిని హ్యాపీగా ఎంజాయ్ చేసాం. ఇగో ఈవిడ చెప్పాను కదా విద్య అని, ఈవిడేమో అనిల్ అని మా ఫ్రెండ్ కూతురు, డ్రెస్ చేసుకున్న ఆవిడ. ఈ అమ్మాయి పద్మావతి ఇందాక చూపించాను. ఇలా ఒకళ్ళు ఒకళ్ళు వస్తున్నారు. ఇక్కడి నుంచి ఏంటంటే రేణుకా ఎల్లమ్మ గుడిలోకి వెళ్తాం. ఏ రేణుకా ఎల్లమ్మ గుడిలోకి వెళ్ళి చక్కగాను అమ్మవారు అంటే ఈ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి కూడా చాలా ఫేమస్ అండి. నేనైతే మొదటిసారి వస్తున్నాను ఇప్పటిదాకాను, ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదు కూడాను. అదిగో భారతి, అది ఈవిడే పద్మగారు అని ఇందాక చెప్పింది చూసారా, ఆ భారతి ఈ పద్మగారికే అప్పచెప్పాము. సారీ రత్నాకిను పద్మగారికి అప్పచెప్పాము. అగో ఇలాగ మొత్తంగా వచ్చాము అందరం. అంటే ఏంటంటే మేము బ్రేక్ఫాస్ట్లు కూడా ఏం తెచ్చుకోలేదండి. ఇంట్లో కాఫీలు తాగాము, వచ్చేసాము. పసుపు కుంకాలు ఇవి దేవుడు పూజకి అన్నీ తెచ్చుకున్నాం. ఇక ఈవిడ సృజన అండి, ఈవిడ పక్కన ఊర్లో ఉంటారు. అయితే ఆవిడ ఇక్కడ వచ్చి కలిశారనమాట. అదిగో ఇక్కడ వచ్చి మేము బస్సు దిగ్గానే ఇక్కడ మా కోసం వెయిట్ చేస్తున్నారు ఆవిడ.
ఇక వెయిట్ చేస్తుంటే ఇక్కడి నుంచి మాతో బస్సు ఎక్కి హైదరాబాద్ వచ్చారనుకోండి. ఇదే రేణుకా ఎల్లమ్మ తల్లి గుడని చాలా అంటే చాలా ఫేమస్ అట. ఇక్కడ చూసారా, తాళ్ళు, పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి అంతా ఏ గుడికి వెళ్ళినా మామూలు కామన్గా అమ్ముతారు కదా, అలాగే పసుపు, కుంకుమ, గాజులు, ఈ తాళ్ళు ఉంటాయి చూసారా. ఎక్కడికి వచ్చినాయండి, యాత్రకు వస్తే పాత్ర కొనాలి, పసుపు కుంకుమ కొనాలంటారు. అందుకే ఈ పసుపు కుంకాలు, ఈ తాళ్ళు ఏంటంటే రక్షాబంధన్లు, అన్ని రకరకాలుగా తాళ్ళు ఉన్నాయి ఇగో ముందుకి. ఎందుకు అంటే అవండి అమ్మవారి మన శక్తి కోసమని, మనకి పాజిటివ్ ఎనర్జీ రావడానికని, లేకపోతే మన మంచి మంచి ఆలోచన రావడానికని. అయితే ఇదేంటంటే మన రక్షాబంధనం, ఒకరికొకడికి మేము రక్షణ అన్నట్టుగాను కట్టుకుంటారు. ఈ తాళ్ళు ఎక్కువగా గుళ్ళలో దగ్గర ఎక్కువ అమ్ముతారు, అక్కడ కట్టుకుంటే ఇంకా బాగుంటుంది, మంచి శక్తి పవరు ఉంటుందని. ఇక్కడ పుట్ట కూడా ఉందండి, చూసారు ఎంత పెద్ద పుట్ట ఉందని. ఈ పుట్ట దగ్గర అందరూ ఫోటోలు తీయించుకున్నాం అనుకోండి. పుట్ట దగ్గర పుట్ట వీడియో అది తీస్తున్నాను నేను. ఈ పుట్ట కూడా అంటే చాలా పవర్ అండి. అమ్మవారికి ఎంత మహిమ ఉందంటంట. అదిగో ముందు నేను చెప్పాను కదా, ఒక ఆవిడ వచ్చి ఉన్నారు సృజన అని, ఆవిడ చెప్తున్నారు ఈ అమ్మవారి మహిమలు అంటే వింటూ ఉంటే అసలు ఒళ్ళు మహిమర్చిపోతుంది, అంత పవరు అంటే. ఈవిడ గ్రామదేవత అండి. అంటే ఊర్లోకి కలరా కానీ లేకపోతే ఇలాగ అంటువ్యాధులు కానీ ఇలాంటివన్నీ వచ్చాయనుకోండి, రాకుండా కాపాడుతుందట ఈవిడ. ఆవిడకి అందుకే ఈవిడ పూజలు చేయడం అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ చేస్తారు. అంత అంటే అసలు ఇవాళ అంటే అదే అంటున్నారు అందరు, ఇవాళ చాలా ఖాళీ ఉంది, ఎప్పుడు అసలు నిలబడ్డానికి కూడా ఖాళీ ఉండదట. ఇది మా అదృష్టం అనుకోవచ్చు, మేము పొద్దునే కూడా వచ్చాం కదా ఎర్లీగానే, అలాగనమాట. ఇగో మళ్ళీ అక్కడ అయిపోయింది. ఇక్కడి నుంచి మెల్లిగా అందరం గుడి అన్నీ చూసుకుంటూ వెనక్కి వస్తున్నాము. ఇలా వెనక్కి అంటే గుళ్ళోకి వెళ్తున్నాము ముందు ఇంకా అందరమును. ఇంకా గుళ్ళోకి అంటే ఇక్కడ పుట్ట తర్వాత ఇక నాగేంద్రుడుగా పడగ విప్పినట్టు పైన అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ లోపల గుళ్ళోకి వస్తుంటే చెట్టు దగ్గర దీపాలు వెలిగించుకున్న వాళ్ళు వెలిగించుకున్నారండి కొంతమంది. అంతా నాగేంద్రుడే ఉన్నాడు అన్ని చోట్ల, ఇక్కడ అంతా బయట అంతాను పాము ఇవేను సుబ్రహ్మణ్యేశ్వరుడు గుడి విగ్రహాల్లాగా ఉన్నాయి. వీళ్ళందరూ కూడా వెలిగించుకున్న వాళ్ళు దీపాలు వెలిగించుకున్నారు. నేనైతే వెలిగించలేదనుకోండి, అన్నీ చేయలేం కదండి, వీడియోలు తీసుకోవాలి, దీపాలు వెలిగించాలంటే కాదు కదా. అక్కడికి చెప్పాను కదా, కొన్ని మా ఫ్రెండ్ భారతి నాకు బాగా హెల్ప్ చేశారు కొన్ని వీడియోస్ తీసి. ఆవిడ మంచి ఫోటోగ్రాఫర్ అని చెప్పాను కదా, చాలా బాగా తీస్తారు ఫోటోలు. నేనే అనుకుంటే అసలు నాకన్నా బాగా తీస్తారు. ఈవిడే భారతి వాళ్ళ సిస్టర్ రత్న, వీళ్ళందరూ మా కిట్టి వాటిలే. ఇదివరకు కూడా కిట్టి పార్టీలో చూపించాను మీకు వీళ్ళందరినీ. అంటే ఇక్కడ కార్తీక మాసం కదండి, దీపాలు విశిష్టత ఇదివరకు కూడా చెప్పాను మన ఛానల్లోని. దీపాలు పెట్టడం వల్లండి ఇన్ని రోజులు పెట్టని దోషం ఇలాంటి పవిత్ర స్థలాల్లోని పెడుతూ ఉంటే మనకి ఎంతో పుణ్యము. ఇక మొదటిది. రెండోది ఏంటంటే మనకి పాజిటివ్ ఎనర్జీ బాగా వస్తుందండి. ఇలా గుళ్ళల్లోకి వచ్చి దీపాలు పెడితే మానసిక శాంతి, పాజిటివ్ ఎనర్జీ, ఇంకా ఏంటి మనం అందులోనే మనం ఏదనుకుంటే అది కోరికలు తీరుతాయట. అవి అక్కడ వాళ్ళందరూ ఫోటోలు తీసుకుంటున్నారు చూడండి. ఇక్కడ వీళ్ళందరూ దీపాలు వెలిగించుకుంటున్నారు, అక్కడ వాళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. ఎవరి సమస్య వాళ్ళదే. కిందకి దిగిన తర్వాత ఎవరికి వాళ్ళే ఉంటారు, ఎవరి పనులు వాళ్ళు గబగబా చేసుకుంటారు. అన్ని టైమింగ్స్ ఫిక్స్ చేసేసుకుంటామండి. ఒకే దగ్గర ఎక్కువసేపు కూర్చుంటే మిగిలిన కవర్ చేయలేం కదా అనుకున్నాము, అందుకు టైమింగ్స్ చెప్పేసాం. అందరూ గబగబా. అందుకు కొంతమంది దీపాలు పెట్టేవాళ్ళు ఎవరు ఫోటోలకు వెళ్ళలేదు, ఫోటోల్లో ఉన్నవాళ్ళు దీపాలు పెట్టలేదు. ఇలా అందరూ ఎవరికి వాళ్ళని ఇక గుడిలోకి ఎంటర్ అవుతున్నామండి. గుడిలోకి ఎంటర్ అయ్యాం. చూసారు పైన ఎన్ని రకాల గంటలు ఎన్ని ఉన్నాయో అని ఎంత చక్కట్టారో. అగో ఆ భారతి అన్న ఆవిడ అన్నారు, రండి మీకు నేను వీడియో తీస్తాను మీరు వెళ్ళండి అంటే ఇంకా గుళ్ళోకి ఎంటర్ అవుతున్నాను గంటలు కొట్టుకుంటాను. అసలు ఎంత బరువు గంటలు, ఎన్ని గంటలు, ఎంత అందంగా పెట్టారో చూడండి. అమ్మవారిని చూస్తే రెండు కళ్ళు చాలా అనమాట, అంత అందంగా ఉంటారు అమ్మవారు. పైన చూడండి ఎంత స్వస్తికులు ఇవన్నీను, ఎంత బాగుందో చూడండి. ఇది ఒకటండి శ్రీ శ్రీ రేణుకామ్మ తల్లి గుళ్ళోకి వెళుతున్నాము. అంతలో ఎక్కడ చూసినా నాగేంద్రుడే ఎక్కువ ఉన్నాడు, సుబ్రహ్మణ్య స్వామి లాగా అంత చక్కగాను. ఇదిగోటి వీళ్ళంటే గుళ్ళో వీళ్ళు సర్వీస్ చేసేవాళ్ళు అనమాట. వీళ్ళందరూ అక్కడ ఒక ఆవిడ కూర్చుంది చక్కగాను, పూజ అంటే బొట్లు అవి పెడుతుంది, మనకు కావాల్సిన దక్షిణ. అమ్మవారిని చూడండి, రెండు కళ్ళు చాలు. అమ్మవారిని నిమ్మకాయలతోటి పువ్వులతోటి అలంకరించారు. ఎంత అందంగా ఉందంటే అమ్మవారు అంత అందంగా ఉంది. అది ఏంటంటే మంగళవారం నాడట గుళ్ళో కళ్యాణం అవుతుందట, చాలా భారీ ఎత్తున అవుతుంది రండి అని చెప్తున్నారు అమ్మాయి. ఇవన్నీ ఏంటంటే ముడుపులండి, కోరికలతోటి ముడుపులు. దీంట్లో నవధాన్యాలు వేసి కానీ లేదా ఏవో రకరకాలుగా ఒక ఎవరు మొక్కుకున్న మొక్కుదాన్ని బట్టి ఓ కొబ్బరికాయ, ఎరుపు జాకెట్ గుడ్డ, ఆకుపచ్చ జాకెట్ గుడ్డ ఎక్కువగా కడతారు. కొంతమంది రంగులు కట్టారు కానీ ఎక్కువగా ఎరుపు ఆకుపచ్చ కడతారు. మ్యాక్సిమం ఎరుపు తర్వాత ఆకుపచ్చ, అలా అన్నీ ముడుపులు కట్టిస్తారు చుట్టూ గుడిని. ఎన్ని వందలు కట్టారో చూడండి. ఎన్ని ఇదిగో మా ఫ్రెండ్స్ అందరూ కూడా దిగారు వచ్చారు. అందరూ అమ్మవారి దర్శనం చేసుకొని ఆ అమ్మాయి చేత బొట్టు పెట్టించుకుంటున్నారు. అండ్ బొట్టు కూడా అమ్మవారి బొట్టు కూడా మహిమ ఎంత ఉంటుందంటే అంత ఉంటుంది. చాలా మహిమ అమ్మవారి మహిమ, చాలా ఫేమస్ అట. ఇగో ఈ చెప్పాను ముందు రాగానే మా కోసం సృజన అని ఒక ఆవిడ పెట్టి ఆవిడ చెప్తున్నారు అమ్మవారి గురించి అంత బాగా చెప్తున్నారు. అసలు అమ్మవారు పిలిస్తే పలికే దేవతని. ఇదండి వీడియో ఇవాళ. మిగిలిన వీడియో బేబక్క లాక్స్లో పెడతాను చూడండి. ఈ స్టార్టింగ్ వీడియో ఇందులో పెట్టాను కదా, ఒక వీడియో ఏమో బేబక్క లాక్స్లో పెడతాను, ఒక వీడియో ఏమో ఇందులో పెడుతుంటాను. బహుశా 3-4 పార్ట్లు అవుతాయి, చాలా పెద్ద వీడియో అన్నమాట.
అందుకని కొంచెం కొంచెం అన్నీ డీటెయిల్గా మీకు అన్నీ వివరిస్తూ పెడుతున్నాను. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాము.
ఎవడక్కడ
ప్రదక్షిణాలు చేస్తూనే ఎవరు ముడుపులు అవి ఎలా కట్టారు. ఇక్కడ పెద్ద రావి చెట్టు ఉంటుందండి. అది ఎంత బాగుందో అంటే పెద్ద రావి చెట్టు, మరి రావి ఊడలు అన్నీ వచ్చి ఎంత చుట్టూ కూడా గుడి కూడా చాలా ఆవరణ పెద్ద. చూసారు ఆ చెట్టు మొదటి నుంచి ఇలా కట్టుకుంటూ వెళ్ళారనమాట. మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చూస్తే మీకు మొత్తం అర్థమవుతుంది. రేణుకా అమ్మ తల్లికి అందరూ దండం పెట్టుకోండి. ఇది చూసి దండం పెట్టుకొని మీరు కోరికలు కోరుకున్నా మీ కోరికలు తప్పకుండా అందరికీ తీరుతాయి అని నేను ఆశిస్తున్నాను. ఎలా ఉందో చూడండి. ఇక మా ఫ్రెండ్స్ అందరూ కూడా ప్రదక్షిణాలు చేయడం మొదలెట్టారు. Okay friends, thank you, bye bye.